ఈరోజు భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రీతిగా పాలించమని ప్రజాస్వామ్యాన్ని కాపాడమని మరి మేధావులు మేధావులు ప్రపంచ దేశాల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాయి ప్రజాస్వామ్యం ఆయన మాదిరి ఆ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కూడా రాస్తున్నారు దాని మాది ఇలాంటి తరుణంలో మోడీ ఐదు సార్లు మా గుజరాత్ ముఖ్యమంత్రి తర్వాత ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రి ఆయన మతతత్వము అడిగితే బీజేపీ యొక్క రాజకీయ ప్రాబల్యము రాజకీయ ప్రాబల్యం వచ్చేసి సంగీ ఫర్హార్ బజరంగ్ బలి ఆర్ఎస్ఎస్ తర్వాత ఈ భావాలతో పుట్టిన పార్టీ అంటే సీతాకోకశిలక మాదిరి ఒంగోలు పురుగు సీతాకోకశిలక మాదిరి మారినట్లు మారి మారి లాస్ట్కి రెండు సీట్లతోన ఫార్మ్ తీసుకున్నాం మంచి ప్రధానమంత్రి వాజ్పేయి ఒక్క ఓడితోనే కొడుతున్నాడు ఆయన నైతిక విలువలతో రాజీనామా చేశాడు ఆయన మోడీ ఈరోజు నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పాడు ఈ అతనికి అంత టెంపర్మెంటు అంత అని ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే అతను సంస్కారవంతుడు కాదు ఎందుకంటే తాలి కట్టిన భార్యనే ఎగతాళి చేసిన వాడు ముఖ్యమంత్రి నేను కూడా నాలుగు సార్లు రాజకీయాల్లోన ముందు రాజకీయాల్లో రాజకీయాల్లో ఉండే ఎమ్మెల్యే ఎమ్మెల్యే నీకు భార్య ఉందా లేదా అని అనుకుంటున్నాను పేరు భార్య పేరు రాసింది మోడీ గారు ఐదు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పులో నామినేషన్ పత్రంలో ఈ నెవర్ మెన్షన్ అట్ ద టైమ్ ఆఫ్ గుజరాత్ ముఖ్యమంత్రిగా క్యాండిడేట్ ఎం ఎంపీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా తర్వాత మొన్న ప్రధానమంత్రి బీసీ వాళ్ళ నిరుపేద వాళ్ళ చాయి వాళ్ళ అని అన్నప్పుడు అద్వాన్ని ఫోకస్ చేశాడు అతను పొలం సర్టిఫికెట్ పోసినే మార్బడి ఉండాలా మారాఠ మారాట ఉండాలా అగర్వాళ్ళను ఉండాలా తర్వాత బనీ అన్నా ఉండాలా మన ప్రతమ్మ నాయకుడు మరి అన్ఫార్చునేట్లీ ప్రధానమంత్రి కాలేకపోయినాడు కానీ రాహుల్ గాంధీ భారత్ జో జో కాశీ కాశ్మీర్ నుండి కన్యాకుమార్ వరకు ప్రసేపు దోష్ పెరిగింది ప్రజల్లో అంత పేషెన్స్గా తన జీవితాన్ని వాళ్ళ వాళ్ళ తాతను పోగొట్టుకొని వాళ్ళ అవున పోగొట్టుకొని వాళ్ళ నాన్నను పోగొట్టుకొని సర్వస్వం పోగొట్టుకొని ఆయన జీవితాన్ని త్యాగించిన మహానుభావులలో వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఇంట్లో నుంచే కాంగ్రెస్ వచ్చింది అలాంటి వ్యక్తి పార్లమెంట్లో తన అనుభవాన్ని ఏకదాటిగా గెలుపుతాడు వెరగెత్తు చాడుతాడు ప్రపంచంలో భ్రమ మోడీ చేసుకున్నట్టు అరాచకాలు ఆ మోడీ ఏ వన్ కల్పిట్టు ఏ టూ వచ్చేసి అమేషా నిద్ర కలిసి చేస్తున్న అరాచకాలు అవినీతి అక్రమాలు దోపిడీ మరి ఆ తప్పుడు అబద్ధాలు ఆ వాగ్దానాలు దేశాన్ని కోల్గొడుతున్న విధానం గురించి మాట్లాడుకుంటూ సమర్థించుకుంటూ ఈవెం మిషన్ ట్యాంపరింగ్ చేస్తూ ఐటీ ఈడీ సిబిఐ ఎన్నికల కమిషను టీబెయి ఇవన్నీ ఒకరు ఎవరైతే గట్టిగా స్టాండర్డ్గా మాట్లాడతారో వాళ్ళ మీద కేజీ పెట్టు లోపలే పేజీ వాళ్ళు పేజీ వాళ్ళు వాళ్ళ భార్య భర్తలు మంచి మంచి ఆఫీసర్స్ వాళ్ళు వాళ్ళని నేను డిక్కల్లో ఇరికించినాడు మరి ఈ కవితను కలుపుకుంటూ కల కవితను ఇరికి అంటే దానికి అర్థం ఉంది వాళ్ళు అదే ఆమె ఒకప్పుడు బ్యూటీ పార్లర్ పెట్టుకుని ఇల్లు ఇల్లు కూల్లేదు అలాంటి వ్యక్తి ఈరోజు రెండు వందల యాభై కోట్లు ఆరు వందల కోట్లుతోన ఇల్లు కట్టుకుందంటే చాలా చాలా ఆరు వేల కోట్ల వాళ్ళ కుటుంబ సభ్యులు హరీష్ రావు కేసీఆర్ కేటీఆర్ కవిత మరియు వినోద్ వీళ్ళంతా దోపిడీ చేశారు ఈరోజు రాహుల్ గాంధీ ప్రశ్నిస్తుంటే ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హాయి కోట నలభై కోట్ల జనాభా ఏదైనా సిగ్గు జ్వరం లేకున్నట్ల లౌకిక పర లౌకిక పదం సెక్యులర్ కంట్రీ అన్నాడు సిగ్గు చాలా బాధ అనిపిస్తుంది అలాంటి వ్యక్తి అబద్ధలాడి వ్యక్తి అబద్ధాన్ని అబద్ధంగా మాట్లాడుతున్నాడు రాజ్యాంగంలోనే అంబేద్కర్ అన్న కులమత ప్రశక్తి లేని లౌకిక రాజ్యం అన్నాడు కులపురాతల మీద ఏ నీతిని కానీ ఏ జాతిని కానీ నిర్మించలేమంటాడు అంబేద్కర్ రాజ్యాంగ రీతిగా పాలించాయంటే నీవు అయోధ్య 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 అని అయోధ్య రాముడు కాదు అట్లా అనుకుంటే దశావతారాల్లో దశావతారాలు అన్నిటికీ గుళ్ళు కట్టేసి ఉండే అన్ని జంతువులే తర్వాత ముక్కోటి దేవుతలు ఉండవు ముక్కోటి దేవుళ్ళు ఉండాలి ఇంటింటికి ఒక గుళ్ళు దేవుళ్ళు ఉండాలి వాళ్ళందరూ కట్టేయాలి మతం మతం అంటే మార్గం సత్యము జీవము మార్గమైన ఉన్నది మరి చచ్చిపోతే ఆమెనంటారు గుడి పోతే అంటారు మసీదు పోతే ఆమెనంటారు మత సారాంత్రంలో పరమాత్మ గుడే అనేక మనలోడు అసమర్థుడు అక్రమాలు చేసేవాడు ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం అన్ని వర్గాలు అన్ని కులాలు మతాలతో ఉన్నటువంటి సత్సంబంధాలు కలిగిన సంస్కృతి ఒక్కొక్కరు ఒక్కొక్క భారతదేశంలో విభిన్న కులాలు ఉన్నాయి విభిన్న మనస్తత్వాలు ఉన్నాయి పేదరికం పోలేదు ఈరోజు మోడీ కే కనీసం చెప్పులు మునిసే వాళ్ళను కూడా మోసం చేసినాడు మాది వాళ్ళని మంద కృష్ణ లోపరుచుకొని పవన్ కళ్యాణ్ లోపరుచుకొని చంద్రబాబు నాయుడుని లోపరుచుకొని కేసీఆర్ను లోపరుచుకొని అందరిని భయపడిస్తూ అతనికి అతను అతను నాలుగు వందల సీట్లు ఎందుకు రావు నాలుగు వందల సీట్లు అన్నాడు అతనికి రెండు వందల నలభై ఐదు వస్తే వచ్చినాయి ఈ చంద్రబాబు నాయుడు సిగ్గు శరము అనేది ఉంటే నాలుగు నాలుగు కోట్ నాలుగు సార్లు నలభై కోట్లు నలభై సార్లు నలభై సంవత్సరాలు నాకు చరిత్ర ఉంది నేను స్టూడెంట్ నుంచి వచ్చినాను మరి ఆయనకు సిగ్గురు శరములు ప్రజల మీద అభిమానం ఉంటే నీవు వెంటనే నీవు నితీష్ జగన్ జగన్ కూడా మీరు జైలు పోయినా బెయిల్ వస్తుంది మీరు సీఎంలేనా జగన్ జైలు బ్యా కమాండ్ డిమాండ్ చేసే జైలు బ్యా సీఎం చంద్రబాబు నాయుడు జగన్ అది ఏదో జీఎస్టీ అనేది అది కేంద్రం లేదు జగన్ జగన్ ద్వారా చంద్రబాబు నాయుడు పెట్టించి లోపు అది ఎస్సీ మాలోని మీద సంజయ్ ద్వారా